హాయ్ టీమ్, చూస్తున్నారు కదా, రన్ బుల్ మ్యాక్స్ MCX అంట. ఇది ఒక ఫేక్ కంపెనీ. డైలీ 1% అంట. ఎక్కడి నుంచి తెచ్చిస్తారు సార్? లక్షకి 1000 రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు వీళ్ళు? చూడండి, 1000 రూపీస్ రిజిస్ట్రేషన్ ఫీ అంట, 1 lakh rupees investment అంట, డైలీ 1000 రూపాయలు వస్తాయంట, మంత్లీ 23,000 వస్తాయంట, సాటర్డే సండే పేమెంట్ రాదంట. సో 100% ఫేక్ సార్ ఇది, 100కి 100%. దయచేసి ఇలాంటి వాటిల్లో ట్రాప్లో పడవద్దు. సో ట్రాప్లో పడ్డ తర్వాత నేనేమీ చేయలేను. సో నా నెంబర్ సేవ్ చేసుకున్నటువంటి వ్యక్తి, నేను కూడా తన నెంబర్ సేవ్ చేసుకున్నాను, తన స్టేటస్ చూశాను. సో తనకి ఇది ఫేక్ అని చెప్పాను, చూద్దాము తను వింటాడా వినడా అని. బట్ ఈ కంపెనీ అయితే రన్ MCX bull అని ఉందో, సో అనతి కాలంలోనే నెల రెండు నెలల్లో ఈ కంపెనీ ఎత్తిపోతుంది. ఓకేనా? మిమ్మల్ని సేవ్ చేసుకోవడమే నా బాధ్యత. వింటే అదృష్టవంతులు, వినకపోతే భగవంతుడే మిమ్మల్ని కాపాడాలి. Thanks అండి, thank you so much.
నమస్తే సార్.
నమస్తే అండి, బాగున్నారా?
హలో. బాయ్ సార్, ఎక్కడున్నారు? హైదరాబాద్.
హైదరాబాద్లో ఉన్నాను. అవును సార్, అవును సార్.
ఓకే సార్, చెప్పండి.
స్టేటస్ రిమూవ్ చేశారా?
చేసాం సార్. అది టచ్ చేయడానికి వెళ్ళిపోయినట్టుంది ఆల్రెడీ. మీరు చూసేదానికి నేను చూడలేదు అసలు యాక్చువల్.
అది ఫేక్ సార్.
అంతేనా?
అంతే ఏంటి సార్?
ఓకే.
సార్ వాడు ఏం బిజినెస్ చేస్తున్నాడని రోజుకి 1000 రూపాయలు ఇస్తాడు చెప్పండి సార్? లక్షకి నెలకి 2000 ఇవ్వాలంటేనే ఇవ్వలేక కంపెనీలు లేకపోతే మనుషులు మన ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళు 25 సంవత్సరాల నుంచి కలిసి ఉన్న వాళ్ళే వెళ్ళిపోతున్నారు. మీ వీడు నెలకి 23,000 ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు అంటే 23%.
అవునవును అవునవును 23.
మరి ఏం బిజినెస్ చేస్తున్నాడు సార్?
అయితే మనకు దాంట్లో తెలిసిన క్యాండిడేటే ఉన్నాడు అక్కడ.
సార్ తెలిసిన వాళ్ళే ఉంటారు, తెలిసిన వాళ్ళే ఉంటారు.
ఆయన మొన్న వెళ్ళిందని
వాళ్ళ లాభం కోసం, వాళ్ళ స్వలాభం కోసం మీలాంటి అమాయకుల్ని మోసం చేస్తూ ఉంటారు. మీరు ఎంత పెట్టారు?
నిన్న 6,000, 5,000 ప్లస్ రిజిస్ట్రేషన్ 6,000.
కంపెనీ ఎత్తేయకపోతే నా పేరు తిప్పి పెట్టుకుంటా,
<laughs> Okay okay,
తిప్పి రివర్స్లో చదవండి నా పేరు.
సరే సార్.
ఎందుకు సార్ ఈజీ మనీకి అలవాటు పడతారు? ఈజీ మనీయా కాదా ఇది?
అవునవును, ఈజీ మనీ, ఎటువంటి రిస్క్ లేకుండా ఈజీ మనీ మరి 100% ఈజీ మనీ. Okay okay,
మరి ఈజీ మనీకి ఎందుకు వెళ్తారు? పని చేయకుండా ఎవరైనా డబ్బులు ఇస్తారా?
చేస్తేనే అత్తలో సరిగా అని కరెక్ట్ అని. ఓకే,
మీ ఫ్రెండ్ కమిషన్ వెళ్తుందిగా, మీరు పెట్టంగానే
అవును.
మీ ఫ్రెండ్ కమిషన్ ఇచ్చేయమని చెప్పండి, అడగండి, ఇస్తాడో ఎవడో చూద్దాం.
<laughs> ఇవాడు
పోనీ మీ ఫ్రెండ్ కాన్ఫరెన్స్ లో కలపండి సార్, నేను మాట్లాడతా. ఈ కంపెనీ బిజినెస్ ఏంటి, రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు సార్ అమాయకుల్ని మోసం చేస్తారు? మీరు స్టేటస్ పెట్టుకున్నారంటే మీ స్టేటస్ చూసి ఎవరో ఒకళ్ళు అడిగితే మీ కమిషన్ వస్తుంది, అవునా కదా?
అవునవును. యాక్చువల్ నేను ఎట్లా పోయిందో నాకు మీరు చూసేదానికి ఏందో అన్నీ ఉన్నాయి, ఎట్లా పోయిందో నాకు అర్థమవుతలేదు.
ఎట్లా పోలేదు సార్, మీరు స్టేటస్ పెడితే పోయింది అంతే. ఓపెన్ గా మాట్లాడుకోవాలి మనం, ప్లీజ్.
అదే ఏదో టచ్. ఓకే సార్.
ఎందుకంటే మనం చిన్నపిల్లలం కాదు సార్.
అవును
స్టేటస్ మనం పెడితేనే వెళ్తది.
అవును, మనం పెడితే ఏదో టచ్ అయిందో ఎట్లయిందో అని అసలు నేను ఎప్పుడు స్టేటస్ పెట్టా అని సరే అని Okay sir, thank you sir.
మీ ఫ్రెండ్ Conference లో కలపండి సార్. ఈ కంపెనీ రెవెన్యూ డబ్బులు ఎక్కడి నుంచి తెస్తుందో అడుగుదాం.
Okay okay, నేను
కలపండి కలపండి కలపండి.
ఇప్పుడు అతను మీటింగ్ లోనే ట్రేడ్ చేస్తుంటాడు సార్ ఈ టైంలో.
ఏం మీటింగ్? ట్రేడింగ్.
ఆయన అది ఫారెక్స్ ట్రేడింగ్ ఏదో ట్రేడ్ చేస్తాడు ఈ టైంలో, ఒకటి దాకా బిజీ ఉంటాడు.
మీరు దయచేసి ఎవరి చేత పెట్టుబడి పెట్టచ్చొద్దు సార్, రిక్వెస్ట్ ప్లీజ్.
ఎవరైనా అంత మనమేం కాదు, మొహమాటగాను ఎటుడైందని.
ఎందుకంటే పాపం తగిలిద్ది సార్, అమాయకులు. మీరైనా మీరు ఇప్పుడు సంపాదిస్తారని మీరు అనుకుంటున్నారా?
మేము అంతా దీంట్లో పెడుతున్నాము. సరే ఇంకా ఫ్రెండ్ సర్కిల్ సరే అన్నాడు అని చెప్పి అసలు అమౌంట్ ఇవ్వలేదు, 3000 ఇచ్చినా ఇంకా
ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు, ఇక ఇవ్వద్దు. ఆల్రెడీ తన కమిషన్ వచ్చేసింది.
ఇస్తలే.
ఈ చెప్పాను కదా, 1, 1.5 month, 2 months లో ఈ కంపెనీ ఎత్తేసిద్ది. ఈ లోపు మీలాంటి వాళ్ళందరూ దీన్ని ప్రమోట్ చేస్తారు. ప్రమోట్ చేసి కనీసం ఒక 1000 మందో 10,000 మందో 1,00,000 మంది చేత కట్టిస్తారు. కంపెనీ ఎత్తేసిద్ది, మీకు డబ్బులు వస్తాయి, కింద వాళ్ళు నష్టపోతారు, లేకపోతే మీరు కూడా నష్టపోయే అవకాశం ఉంటది.
అవునవును. అవునవును. అందుకోసం ఎవరికి చేయక ఏదో ఫ్రెండ్ సర్కిల్ కానీ పెట్టినాము చెప్తలేము.
నేను ఎన్ని ఫ్రెండ్ సర్కిల్లోనే సార్ ఫ్రెండ్సే మోసపోయేది.
అవును
ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ ని మీరు మోసం చేస్తున్నారు అంటా నేను. మీ ఫ్రెండ్ ఇప్పుడు మిమ్మల్ని మోసం చేస్తున్నాడు అంటా నేను.
అవునవును, 100% వాస్తవం.
ఇప్పుడు నేను వాస్తవంగా చెప్పాల్సిన అవసరం లేదు సార్, కానీ తప్పు జరుగుతున్నప్పుడు చెప్పకపోతే అది చాలా ప్రమాదం.
అట్లేం 100%. ఇప్పుడు మేము మీ అన్ని చూస్తూనే మీ గ్రూపులు ఉన్నాయి కదా, నేను ఆల్రెడీ ఆల్మోస్ట్ అన్ని వింటున్నాను నేను. ఇంకా టచింగ్ లేదని.
మరి అన్ని వింటున్నప్పుడు ఈ ఎంఎల్ఎం జోలికి వెళ్ళొద్దు, నెట్వర్క్ల జోలికి వెళ్ళొద్దు సార్ అంటే దాని వెనకమాలే పరిగెడతారేంటి సార్ మీరు?
Okay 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 sir, అట్లేం మీరు నా గురించే చెప్పారు, అట్లేం లేదు.
Please request, దయచేసి ప్రమోట్ చేయొద్దు. మీకోసమే, కేవలం మీకోసమే.
ఓకే ఓకే 100% నేను ఓకే సార్, మీరు 100% ఎవరికి అంత పెద్ద ఏదో ఇక ఇప్పుడు ఎట్లుంటుందంటే ఫ్రెండ్ సర్కిల్ మనకు అతనితో ఒక 2-3 పనులు చేసిండి. మనం ఎల్ఐసి కస్టమర్ కదా సార్, ఎల్ఐసి అప్పట్లో ఒకటి మనకు పాలసీ చేసిన ఒక 2-3 పాలసీలు ఇప్పించేటల్లా మొన్న అనుకోకుండా వచ్చిండే వస్తే సరే అని చెప్పేసి అట్లా అంతే. అంటే టీం చేస్తే ఎవరికి చెప్తలేము మేము, జస్ట్ చేసినాం, మన వర్క్ ఏందో మనం చూసుకో.
మీరు టీం చేయకపోతే మీకు డబ్బులు రావు సార్. మీకు అవునా కాదా?
అవును, ఏదైనా కష్టపడితే వస్తుంది, కష్టపడింది ఎక్కడి నుంచి ఇస్తాడు.
ఇందులో కష్టపడకూడదు సార్, మల్టీ లెవెల్ మార్కెటింగ్ లో కష్టపడకూడదు.
<laughs> అవును.
లైఫ్ లో ఇంకా వేరేది ఏదన్నా దాంట్లో కష్టపడాలి, కానీ మల్టీ లెవెల్ మార్కెటింగ్ లో కష్టపడేది ఏంటి సార్? మాయ మాటలు చెప్పడమే కదా. గుండె మీద చేసుకుని చెప్పండి, ఇప్పటిదాకా ఎంతమందికి చెప్పారు? కనీసం ఒకరికైనా చెప్పారా
ఇద్దరు ముగ్గురు చెప్పి ఐదారుగురు చెప్పినా అంత నేను అంత పెద్ద ఏం చెప్పిన ఇంట్రడక్షన్ జస్ట్ అట్లా చెప్పినా అంత పెద్ద ఎవరు రాలే.
సార్? రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి కంపెనీలను ఆపడానికి నరసింహారెడ్డి అనేటువంటి వ్యక్తి విశ్వ ప్రయత్నం చేస్తాడు.
అవును, 100% మేము చూస్తున్నాము, కొంచెం టచింగ్ లో లేము మీతో అంతే తప్ప అని ప్రతిదీ చూస్తున్నాము.
మరి చూసి
మీరు ఎవరెవరు మోసపోయారు, ఎవరెవరు వాయిస్ మెసేజ్లు అవన్నీ చూస్తున్నాము, వింటున్నాము. కొంచెం మాకు తెలిసింది అనుకో, కొంచెం మీ ద్వారా కొంచెం తెలిసిందని. ఇది ఏంటంటే మొహమాటానికి ఏదో సరే అని చెప్పేసి <laughs> అది వాస్తవం, అది వాస్తవం.
సార్ మొహమాటానికి వెళ్తే కడుపు వచ్చిద్ది. కడుపు వచ్చిద్దా రాదా మొహమాటానికి వెళ్తే? మరి డబ్బులు సార్, మీరు కష్టపడితే పెట్టిన డబ్బులు అవి, కొంపలు దొబ్బేసి పెట్టిన డబ్బులు కాదవి.
ఓకే ఓకే సార్, అవునవును అవును సార్.
అవునా కదా? మీరు నా మనిషి కాబట్టి చెప్పా, వేరేవాడు ఎవడన్నా ముక్కు మొహమాడు అయితే చెప్పేవాడిని కాదు.
ఓకే సార్, 100%. అట్లేం లేదు, 100%. ఇప్పుడు నేను అయ్యో మీరు ఒక నా ఒక్కని కాదు, మీరు అందరి గురించి తనలాడుతారు కదా, అది మరి అది చూస్తూనే నేను, లేకుంటే నేను
ఎగ్జాక్ట్లీ, అంతే కదా. ఇప్పుడు నేనేమన్నా మిమ్మల్ని ఇక్కడ పెట్టద్దు సార్, వేరే దాంట్లో పెట్టుబడి పెట్టమని నేనేమన్నా అన్నానా?
అనలేదు మీ కంపెనీస్ అనలేదు, దేంట్లో అనలేదు. ఎందుకంటే సజెషన్ ఇస్తారు గిట్ల ఉంటుంది గిట్ల.
ఏ స్క్వేర్ వరల్డ్ అనే కంపెనీ ఎత్తేసిద్దని అందరికంటే ముందు నేను చెప్పానా లేదా?
అది ఎత్తిపోయింది
ఏ స్క్వేర్ వరల్డ్ ఎత్తిపోయిందా?
అది ఐడియా లేదు.
మీలాంటి వాళ్ళందరినీ చాలా మందికి నేను ఎవరి స్టేటస్ అయితే చూస్తానో, సో వాళ్ళ స్టేటస్ లో కనుక ఏదన్నా నెట్వర్క్ మార్కెటింగ్ కానీ ఈ రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ కానీ ఏదన్నా కనపడితే ఫోన్ చేస్తాను సార్, నేనే వాలంటరీగా ఫోన్ చేస్తా.
మీరు యాక్చువల్ మీరు చెప్పాలని నాకు విషయమే తెలియదు సార్. నేను అరే నాకు డౌట్ వచ్చింది ఈసారి ఇది ఎందుకు పెట్టిండ్రబ్బా, మళ్ళీ ఏదో టచ్ చేసి ఎందుకైనా ఒకసారి పోదాను స్టేటస్ వరకు ఆల్రెడీ. అయితే నేను రెండు ఉంటాయి వాట్సాప్లో, ఒక దేంట్లో నేను ఇంకో దాంట్లో నేను రెగ్యులర్ దాంట్లో లేదు, ఇది ఇంకో దాంట్లో ఉన్నది.
అదే
అది అబ్జర్వ్ చేయాలి sir actual.
వద్దు sir, please కష్టపడండి సార్, కష్టపడండి.
Okay okay, thank you sir పెట్టినందుకు.
మీకు ఏదైనా అవకాశం కావాలంటే నేను ఏదైనా ట్రై చేస్తాను, కానీ ఇలాంటి వాటి జోలికి మనం వెళ్ళొద్దు, వేరే వాళ్ళని తీసుకురావద్దు.
ఓకే సార్, తీసుకురావాలి. ఓకే సార్,
మీకు తెలుసు కదా ఇది ఎత్తేసిద్దని, అవునా కదా?
తెలుసు తెలుసు.
ఓకేనా?
Okay sir, okay, thank you sir.
Right, thank you sir.
Right, మంచి.